తాజా అంశాన్ని చూస్తున్నాం. YCP నేత వల్లభనేని వంశీని గన్నవరం కోర్టు ఒకరోజు పీఎస్ కస్టడీకి అనుమతిచ్చింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ నాయుడు తెలుసుకుందాం. జయప్రకాష్, చెప్పండి, వంశీని ఏ కేసులో కోర్టు కస్టడీకి అంగీకరించింది?
ఈ రోజు వంశీని ఒకరోజు కస్టడీకి అనుమతిస్తూ గన్నవరం కోర్టు ఆదేశాలను ఇచ్చింది. కేసు పూర్వాపరాలు కనుక చూసుకున్నట్లయితే ఆత్కూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక భూ వివాదానికి సంబంధించిన కేసులో వంశీని కస్టడీ కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఇరువురి వాదనలు విన్నటువంటి న్యాయస్థానం ఒకరోజు కస్టడీకి ఇచ్చింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఓ మహిళకి సంబంధించిన భూమి భూమి ఒక వ్యక్తి కొనుగోలు చేసేందుకు ఆమెతోటి అగ్రిమెంట్ చేసుకోవటం, ఆమెకు కొంత నగదు కూడా ఇచ్చారనేటువంటిది చెప్తూ బాధితుడు ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే అందులో ఆ మహిళ చనిపోయిన తరువాత ఆ మహిళ పిల్లలు అని చెప్పి వాళ్ళకి కట్టబెట్టారు, వేరే ఇంకొకరికి ఎవరికో ఆ భూమిని కట్టబెట్టారు, దీని వెనకాల వంశీ ఉన్నారు అనేటువంటి ఫిర్యాదుని తీసుకున్నటువంటి ఆత్కూరు పోలీసులు వంశీ తో సహా మరికొంతమంది పైన కేసు నమోదు చేశారు. ఇటీవల సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయినటువంటి వంశీ ప్రస్తుతం ఇప్పుడు విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటీవల గన్నవరం ఆత్కూరు పోలీసులు ఒక పీటీ వారెంట్ తీసుకొని ఆ పీటీ వారెంట్ అనుమతి తీసుకొని ఆయన్ను గన్నవరం కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు ఆయనకు రిమాండ్ విధించింది, ఏప్రిల్ ఒకటి వరకు రిమాండ్ విధించింది. ప్రస్తుతం ఈ కేసులో కూడా ఆయన అరెస్ట్ అయి ఉన్నారు. ఈ క్రమంలోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసు రాబట్టేందుకు ఈ దీని వెనకాల ఎవరున్నారు, అసలు ఆ ఎవరికైతే ల్యాండ్ రిజిస్టర్ చేశారో అసలు ఆ ఎవరు వాళ్ళు అనేటువంటి విషయాల అన్నిటినీ తెలుసుకునేందుకు వంశీని ఐదు రోజులు కస్టడీకి కావాలని పోలీసులు ఫిర్యాదులో పేర్కొన్నారు. దానికి సంబంధించి వాదనలు కూడా వినిపించారు. అయితే ఐదు రోజులు కస్టడీకి కావాలని పోలీసులు కోరిన నేపథ్యంలోనే ఒక్క రోజు కస్టడీకి అనుమతించింది. ఒకటో తారీఖు లోపుగా ఈ కస్టడీ తీసుకోవాలని తెలిపింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు సాధారణంగా కస్టడీలో ఉన్నప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు విచారణ జరుగుతుంది. అయితే పూర్తి వివరాలు అందులో ఉన్నటువంటి కండిషన్స్ ఏమున్నాయి అనేటువంటిది ఆ ఉత్తర్వుల కాపీ వస్తే అందులో న్యాయవాది ముందు విచారించాలా లేదంటే మధ్యలో న్యాయవాది కలుసుకునేందుకు అవకాశం ఇచ్చారా, ఇటువంటి విషయాలన్నింటినీ ఉత్తర్వుల కాపీలో వస్తే తెలుస్తుంది. అయితే ఈ కేసులో మహిళకు సంబంధించి నేను ఆల్రెడీ కొంత నగదు ఇచ్చాను, కానీ అక్రమంగా వేరే వాళ్ళకి రిజిస్టర్ చేశారు, దీని వెనకాల వంశీ ఉన్నారు అనేటువంటి ఫిర్యాదు స్వీకరించినటువంటి ఆత్కూరు పోలీసులు కేసు నమోదు చేసి వంశీని అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్టు క్రమంలోనే ఆయన్ను ఈ కేసులో ఒక రోజు కస్టడీకి అనుమతించింది.
ధన్యవాదాలు జయప్రకాష్.